క్రమంలో నడిచింది. దాని తర్వాత మనము నిజాం ప్రభుత్వం పోయి భారత యూనియన్ లో కలిసిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జాగీర్దారీ రద్దు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి దేశ్ముఖులు, ప్రభువులు ఎవరైతే ఉన్నారో భూస్వాములు, వారికి ఇచ్చినటువంటి జాగీర్లన్నింటినీ కూడా రద్దు చేసి రైతులు ఎవరైతే దున్నుతున్నారో వాళ్ళకి పట్టాలు చేయాలని చెప్పి ఆనాటి ప్రభుత్వం జాగీర్దారీ రద్దు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ఇనాం రద్దు చట్టం తీసుకొచ్చారు. ఇనాములు కూడా మరి ఎవరైతే భూములు నిజంగా ఇనాం చేస్తున్నారో వారికి పట్టాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇనాం రద్దు చట్టం తీసుకురావడం జరిగింది. అదే క్రమంలో కౌలుదారి రక్షిత కౌలుదారులకు కూడా చట్టం చట్టం తీసుకురావడం జరిగింది. ఎవరైతే కౌలు చేస్తున్నారో కౌలు రైతులకు కూడా థర్టీ ఎయిటీ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చేస్తున్న క్రమంలో పెద్ద పెద్ద భూస్వాములకు వందల ఎకరాలు ఉన్నాయని ఆలోచనతోటి ఆనాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు భూ సంస్కరణ చట్టాన్ని తీసుకురావటం, మన రాష్ట్రంలో స్వర్గీయ మరి పివి నరసింహారావు గారు ఆనాడు ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఈ భూ సంస్కరణలు అమలు చేసి మరి ఏదైతే భూమి లేని నిరుపేదలకి ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మరి భూములు పంచడం జరిగింది. ఈ విధంగా భూమిని ఎవరైతే దున్నుతున్నారో వారికి పట్టా హక్కులు కల్పించాలని రకరకాల చట్టాలు చేయడం జరిగింది. మీకు అందరూ తెలుసు, పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో మీ అందరికి కూడా తోక పాస్ పుస్తకాలు ఇచ్చారు. చాలా మంది పెద్దలకు తెలుసు, పొడవుకుంటే ఆ పుస్తకాలు వాటిని ఫౌతీ బాయ్ అని దాని మీద రాసి ఉంటది. మన స్థానిక భాషలో తోక పాస్ పుస్తకం అనేది. దాని తర్వాత డెబ్బై ఒకటిలో ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకొచ్చారు. కానీ ఆర్ఓఆర్ చట్టాన్ని అమలు చేయడానికి పద్దెనిమిది సంవత్సరాలు ఆగి రూల్స్ అప్పటి ముఖ్యమంత్రి గారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి టైంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆర్ఓఆర్ రూల్స్ తీసుకురావడం జరిగింది. ఆ రూల్స్ ప్రకారమే మీకు రెండు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ రెండు ఇచ్చినాం. మీ దగ్గర పాతవి ఉన్నాయి, పాస్బుక్, టైటిల్ డీడ్. పాస్ పుస్తకం మీద ఎంఆర్ఓ గారి సంతకం ఉంటది, టైటిల్ డీడ్ మీద ఆర్టీఓ గారు అంటే ఎంఆర్ఓ సంతకంతో పాటుగా ఆర్టీఓ గారి అటెస్టేషన్ కూడా ఉంటుంది. దాంతో రైతుకి ఒక భరోసా ఉండేది, నాకు పాస్ పుస్తకం వచ్చిందని చెప్పి టైటిల్ డీడ్ ఉందని. పాస్ పుస్తకాన్ని లోను పోయినప్పుడు బ్యాంకులో పెట్టుకునేది, టైటిల్ డీడ్ ని రిజిస్ట్రేషన్ పోయి ఏదైనా గిఫ్ట్ కానీ అమ్మినప్పుడు అమ్మకం దస్తావేజు కానీ చేస్తే ఆ విధంగా టైటిల్ డీడ్ ఉపయోగపడేది. ఈ యొక్క పాస్బుక్ టైటిల్ డీడ్ తెచ్చిన క్రమంలోనే అదే ఎనభై తొమ్మిదిలో సాదా బైనామాలను కూడా రెగ్యులరైజ్ చేయడానికి థర్టీన్ ఏ సర్టిఫికేట్లు ఇచ్చినాం. మీకు అందరికీ తెలుసు, చాలా మంది ఏదైతే తెల్ల కాగితాల మీద రాసుకున్నటువంటి కాగితాలు ఉన్నాయో ఆనాడు భూస్వాములు సిగరెట్ ముక్కల మీద కూడా భూమి నమ్మినట్టు రాసేది. మరి అది కాగితము ఉత్తగేదో తెల్ల కాగితం ఉంది, దానికి హక్కు కావాలంటే ఆనాటి ప్రభుత్వం సాదా బైనామాల్ని రెగ్యులరైజ్ చేసి థర్టీన్ బి సర్టిఫికేట్లు ఇచ్చి దాని ప్రకారం పాస్బుక్ టైటిల్ డీడు ఇవ్వటం జరిగింది. అది మనం రెండు వేల ఇరవై వరకు కూడా ఆ విధంగా పాస్ పుస్తకాలు టైటిల్ డీలు పొందిండ్రు. కానీ రెండు వేల ఇరవైలో మరి వచ్చిన ధరణి చట్టం ఏం చెప్పిందంటే, ఎవరికైతే అంటే దీంట్లో ధరణి చట్టంలో కబ్జా కాలం తీసేసిర్రు, ఓన్లీ పట్టా కాలంలో ఎవరుంటే వాళ్ళకే పాస్ పుస్తకాలు ఏమన్నది. పట్టా కాలంలో ఎవరి పేర్లు ఉంటాయి? ఎక్కడో హైదరాబాద్ ఉన్న ఆయన పేరు పట్టా కాలంలో ఉంటది. ఇక్కడ గరీబ్ ఆయన కొనుక్కొని ఉంటాడు, తెల్లకాగితం మీద కొనుక్కొని ఉంటాడు, వ్యవసాయం చేస్తాడు, లేకపోతే వైవాటు కబ్జాల ప్రకారం భూమి పట్టా బాగా పంపిణీ చేసుకొని ఆయన భూమిని అనుభవిస్తూ ఉంటాడు. కాగితం మీద ఇంకొక ఆయన ఉంటది. మరి ఈ ధరణిలో ఆయనకు పాస్ పుస్తకం వచ్చింది, ఆయన అక్కడనే హైదరాబాద్ లో ఉన్నాడు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మిండు. అమ్మిన ఆయన చక్కగా ధరణి పాస్ పుస్తకం తీసుకొని వచ్చి భూమి మీదకి వచ్చి నీ దగ్గర కాగితం ఏం లేదు, నా దగ్గర కాగితం ఉంది, మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఇట్లాంటి పంచాయతీలన్నీ చాలా వరకు వచ్చినాయి. ధరణిలో ఇటువంటి పంచాయతీలకి అప్పీల్ సిస్టమ్ లేదు. మీరు తహసీల్దార్ దగ్గర పోతే నా దగ్గర ఎటువంటి అధికారం లేదు, ఆర్డీఓ దగ్గర పోతే ఆర్డీఓ గారు నాకు అధికారం లేదు, అక్కడి నుంచి మీరు కలెక్టర్ ఆఫీస్కి వస్తే మేము కూడా మాకు అధికారం లేదు, మీరు కోర్టుకు పోండి, సివిల్ కోర్టుకు పోండి, హైకోర్టుకు పోండి అని చెప్పేది. మరి ఎంతమంది హైకోర్టుకు పోలేస్తారు, ఎంతమంది సివిల్ కోర్టుకు పోలేస్తారు? మీ కళ్ళ ముందు ఉన్నటువంటి అధికారిని మీరు అడిగేటట్టు ఆయనకు దరఖాస్తు పెట్టి పరిష్కారం చేసుకునేటట్టు ఉండాలి. కాబట్టి మరి ధరణిలో అటువంటి అవకాశం లేదు, అప్పీల్ సిస్టమ్ లేదు. కాబట్టి ఈ భూభారతి చట్టాన్ని ఈ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మీరు
రైతులు అవస్థలు పడుతున్నారు అని చెప్పేసి మీ కష్టాలు తీర్చడానికి భూభారతి చట్టాన్ని తీసుకురావడమే కాకుండా వెంటనే రైతుల మీద దీన్ని ప్రయోగించకుండా వాళ్ళకి అవగాహన కల్పిద్దాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఒక నాలుగు మండలాల్లో అవుతుంది, తూర్పునొకటి, పడమర, ఉత్తర, దక్షిణం, అవన్నీ కూడా ప్రయోగాత్మకంగా చేద్దాం. చేసి దాంట్లో కూడా ఏమైనా లోటుపాట్లు ఉంటే దాన్ని కూడా చట్టాన్ని మళ్ళీ సవరించైనా సరే ప్రజలకు ఉపయోగపడే చట్టం చేద్దామనేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నారాయణపురం గ్రామంలో ప్రతి దానికి కూడా కలెక్టర్ గారు హాజరు కావాలని ప్రభుత్వం యొక్క ఆదేశాలు, దాని ప్రకారం ఇది పదకొండవ మండలం. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, ముఖ్యంగా సార్ మీకోసం దాదాపు గంట గంట నుంచి కుర్చీల్లో కదలకుండా కూర్చున్నారంటే మీ మీద ప్రజాభిమానం ఎంత ఉందనేది మీరు గట్టి చప్పట్లతోటి వారికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మా అడిషనల్ కలెక్టర్ గారు వీరారెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ గారు, ప్రజానాయకులు ఎమ్మెల్సీ గారు నెల్లికంటి సత్యం గారు మరియు డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి గారు మరియు ఇతర వేదిక పైన ఇతర పెద్దలు మరియు మా ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఇతరత్ర ముఖ్యంగా నా ముందున్నటువంటి రైతులు, నాయకులు, మహిళా రైతులు, ముఖ్యంగా చాలా మంది పిటిషనర్స్ కూడా వచ్చినారు. అంటే గత చట్టంలో ఏ విధమైనటువంటి కష్టాలు పడ్డారంటానికి ఇప్పుడు కూర్చున్న పది నిమిషాల్లోనే నాకు ఒక టెన్ టు ట్వంటీ, పది నుంచి ఇరవై అప్లికేషన్స్, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూర్చోగానే ఐదారు వచ్చినాయి, ఇంకా రెడీగా ఉన్నారు. కారణం ఏంటంటే దాంట్లో పరిష్కారం కానటువంటి సమస్యలు, ఎవరి చేతిలో లేనటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టే ఈ చట్టం వచ్చింది. చట్టం అనేది ఎప్పుడైనా సరే ప్రజలకు ఉపయోగపడేదై ఉండాలి. ప్రజలకు ఉపయోగపడేదే చట్టం. అట్లా కాకుండా చట్టంతో చిక్కులు వస్తే ఇబ్బంది అవుతుంది. అది రాకుండా భూభారతి చట్టాన్ని ప్రజల కోసం దాదాపుగా ఇది ఒక్క రోజులో వచ్చింది కాదు, దాదాపు పద్నాలుగు నెలలు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి పద్నాలుగు నెలలు దీని మీద మేధోమథనం చేసి ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు స్వయంగా చర్చించి కేబినెట్ అంతా కూర్చొని అసెంబ్లీలో డిస్కషన్ చేసి పాస్ చేసి ఇంకా ప్రయోగంగా మండలాలు చేసి తీస్తున్నటువంటి చట్టం. ఇక దీని మీద వచ్చినటువంటి అవస్థలు మా అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు చెప్పారు. గతంలో ఉన్నటువంటి అవస్థల్ని అన్ని కూడా చెప్పినారు. దానికి పరిష్కారం ఈ చట్టంలో ఎట్లా ఉందనేది మీకు చెప్తా. మీ బ్రోచర్ ఒకటి చదివితే చాలు, మీ చేతిలో ఉన్నది చాలా విలువైంది, తెలుగులో ఉంది, చాలా స్పష్టంగా ఉంది. దాంట్లో చాలా తక్కువ సెక్షన్స్ ఉన్నాయి, ఇరవై మూడే చట్టం మొత్తం ఇరవై మూడు సెక్షన్లే. రూల్స్ ఎన్ని ఉన్నాయి? పంతొమ్మిది ఉన్నాయి. ఇవి చదివితే చాలు మొత్తం మనకు తెలుస్తుంది ఏం చేయాలా, ఎట్లా చేయించుకోవాలి అధికారులతోటి మొత్తం తెలుస్తుంది. అందుకని దాన్ని బుడగొట్టకండి, దాన్ని కెమెరా తీయండి, ఒకటో పేజీ, రెండో పేజీ, మూడో పేజీ, నాలుగో పేజీ తీసి మీ డీపీగా పెట్టుకోండి, మీ స్టేటస్లో పెట్టుకోండి, మీ గ్రూపులలో అన్ని కూడా తిప్పండి, గ్రామ రైతుల గ్రూపుల్లో అన్ని గ్రూపుల్లో తిప్పండి. ఎందుకంటే అవగాహన ఎంత ఉంటే అంత మీరు పని చేయించుకోగలుగుతారు, అధికారులను అడగగలుగుతారు, పలానా సెక్షన్ ప్రకారం నాకు చేయించుకోవచ్చు అనే పరిస్థితి ఉంటుంది. అందుకనే ఈ అవగాహన సదస్సులు. దీంతోనే సరిపోలే, మళ్ళీ మనం మే ఒకటి నుంచి మొత్తం రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా గౌరవ శాసనసభ్యులు గారు కూడా సమయాన్ని తీసుకొని గ్రామ గ్రామాన కూడా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా ఉంది. ఇక ధరణితో పాత చట్టంలో ఉన్నటువంటి కష్టాలకి భూభారతి ఏ విధంగా పరిష్కారం చెప్తుందో మనం కొన్ని సెక్షన్లు చెప్పుకుంటే, ఇది కేవలం ఇరవై మూడు సెక్షన్లు, ఇంపార్టెంట్ సెక్షన్స్ చెప్పడానికి ప్రయత్నిస్తా. సెక్షన్